నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వైభవంగా నగరంలోని పలు దేవాలయాల్లో బుధవారం మహిళలు ఆషాఢసారే సమర్పించారు. సంప్రదాయ సిద్ధంగా చీరసారెలు, పళ్ళు, పూలతో పాటు చక్కని పిండివంటలతో అమ్మవారికి ఆషాఢసారే సమర్పించారు. స్థానిక గాంధీ బొమ్మ సెంటర్లోని శివాలయంలో 300 సువాసినులు మహిషాసురమర్దిని అమ్మవారికి ఆషాఢసారే సమర్పించారు. ప్రధాన అర్చకుడు చేబ్రోలు సాయి చరణ్ శర్మ, ఆలయ అర్చకులు కందుకూరి చిట్టిబాబు, గట్టుపల్లి సాయి అమ్మవారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. సుపరిపాలనలో తొలి అడుగు మొదటి రోజు కార్యక్రమం సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, చిట్టిబొమ్మ సుబ్రహ్మణ్యం, మినం నాగేశ్వరరావు, కాగిత వెంకటేశ్వరరావు, కుంచె నాని, కాటం మధు, గోపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కాగా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలపై ఈ నెల 11న మచిలీపట్నంలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు Central Bureau of Communications assistant director Ramesh Chandra పేర్కొన్నారు. సుల్తానగరంలో మంత్రి కొల్లు రవీంద్రను కలిశారు. పెడన, మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఆ కార్యక్రమాలకు హాజరు కావాలని మంత్రిని కోరారు. మచిలీపట్నంను సుందర బందరుగా తీర్చిదిద్దుతామని, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచేందుకు ప్రణాళిక రూపొందించామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బుధవారం రాత్రి నగరంలోని 48వ డివిజన్లోని బలరామునిపేట తదితర ప్రాంతాల్లో కొల్లు రవీంద్ర విస్తృతంగా పర్యటించారు. నగరంలోని స్లమ్ ఏరియాలను అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందించామన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను సరిగా అందుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి కొందరు తమకు టిడ్కో ఇళ్లు ఇప్పించాలని కోరారు. డ్రైన్లు మెరుగుపరచాలని మరికొందరు కోరారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, 48వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి విన్నకోట శ్రీను, నగర టీడీపీ కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, కోస్తా మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. జిల్లాలోని వివిధ కోర్టుల్లో జులై 1 నుంచి 90 రోజుల పాటు Mediation for the Nation special drive నిర్వహించనున్నట్టు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షుడు జి గోపి తెలిపారు.
రాజీపడదగిన క్రిమినల్ కేసులు మీడియేషన్కు పంపుతారన్నారు. ఇరువర్గాల వారిని పిలిపించి ట్రైన్ మీడియేటర్స్ కేసులను సామరస్యంగా పరిష్కరిస్తామన్నారు. పారదర్శక పాలన కోసం కూటమి ప్రభుత్వం డ్వాక్రా ఆర్పిలకు ట్యాబ్లు పంపిణీ చేస్తోందని సీనియర్ టీడీపీ నాయకుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. 45వ డివిజన్లో బుధవారం రాత్రి డ్వాక్రా ఆర్పీ ప్రభావతికి గొర్రెపాటి గోపీచంద్ ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ డ్వాక్రా మహిళలకు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ఇందులో భాగంగానే రిసోర్సు పర్సన్లకు ట్యాబ్లు అందిస్తోందన్నారు. సీఎం చంద్రబాబు హయాంలోనే డ్వాక్రా గ్రూపుల ఆవిర్భావం జరిగిందన్నారు. డ్వాక్రా మహిళలకు ఇస్తున్న రుణాలు సద్వినియోగం చేసుకుంటూ వ్యాపారాభివృద్ధి చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ 45వ డివిజన్ ఇన్ఛార్జి ఫణికుమార్, వంకా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర బృందం సభ్యుడు రాజాపియాసింగ్ పెడన మండలంలోని నందమూరు, మడక, పుల్లపాడు గ్రామాలలో బుధవారం పర్యటించారు. తొలుత ఆయన మడక గ్రామంలోని ఎస్సీ కాలనీలో ఎన్ఆర్జీఎస్ నిధులతో నిర్మించిన ఘన సెంటీమీటరు రోడ్డును పరిశీలించారు. అనంతరం డ్వాక్రా గ్రూపు మహిళలతో ఇంటరాక్ట్ అయ్యారు. వారు తీసుకున్న రుణాలు సక్రమంగా కడుతున్నది లేనిది, ఏ ఏ గ్రూపులు ఎంత రుణం తీసుకున్నది, తీసుకున్న రుణాలతో జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నది తదితర వివరాలను డిఆర్డీఏ పిడి హరిహరనాథ్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆటవీశాఖకు చెందిన నర్సరీని ప్రారంభించారు. ఏ ఏ మొక్కలు ఎవరెవరికి ఎన్ని చొప్పున పంపిస్తున్నారని ఆయన సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. నందమూరులోని హార్టికల్చర్ను, పుల్లపాడులో కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మించిన ఇంటిని రాజాపియాసింగ్ పరిశీలించారు. డ్వామా పిడి శివప్రసాద్, ఎన్డీఓ అరుణకుమారి, మడక, నందమూరు సర్పంచ్లు జోగి వెంకటలక్ష్మి, పరసా నరసింహారావు, హౌసింగ్ డిఈ పిచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు. జిల్లా పోలీసు కార్యాలయం వద్ద ట్రాఫిక్ విధుల్లో ఉన్న మచిలీపట్నం ట్రాఫిక్ పోలీసు స్టేషన్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ బుజ్జిబాబుపై నవీన్ కుమార్ అనే వ్యక్తి బుధవారం రాత్రి దాడికి దిగాడు. మహిళా సంరక్షణ కార్యదర్శుల బదిలీలు జరుగుతున్న సందర్భంలో బుజ్జిబాబుపై నవీన్ కుమార్ అనే వ్యక్తి దాడికి దిగడం చర్చనీయాంశమైంది. దీనిపై చిలకలపూడి పోలీసు స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ బుజ్జిబాబు ఫిర్యాదు చేశారు. కాగా హెడ్ కానిస్టేబుల్ దాడిపై విచారణ జరుపుతున్నారు. గూడూరు మండలం తరకటూరుపాలెం గ్రామంలోని గోమతి రైసుమిల్లుపై విజిలెన్స్ ఎస్ఐ కృష్ణసాయి ఆకస్మిక దాడులు జరిపారు. మిల్లు ఆవరణలో ఉన్న 3 వ్యాన్లలో 221 బస్తాలకు గాను 11,050 కిలోల రేషన్ బియ్యం, సదరు రైసుమిల్లులో 55 బస్తాలకు గాను 2,750 కిలోల రేషన్ బియ్యం నిల్వలు ఉన్నట్లు రెవెన్యూ అధికారులు స్పష్టం చేశారు.
మొత్తం 13,800 కిలోల రేషన్ బియ్యాన్ని గుర్తించి 6,21,000 రూపాయలు ఉన్నట్టు గుర్తించారు. రహస్యంగా అందిన సమాచారం మేరకు విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ డి రాజ్యలక్ష్మి సదరు గోమతి రేసు మిల్లుకు చేరుకుని మిల్లులో అక్రమంగా నిల్వ ఉన్న రేషన్ బియ్యాన్ని, మిల్లు ఆవరణలో రేషన్ బియ్యంతో ఉన్న వాహనాలను తనిఖీ చేసి సీజ్ చేశారు. రేషన్ బియ్యాన్ని రీప్యాకింగ్ చేసేందుకు సిద్ధంగా ఉంచిన ఖాళీ గోనె సంచులు, రవాణా కోసం వినియోగిస్తున్న 3 బోలెరో వాహనాలను గూడూరు పోలీసు స్టేషన్కు తరలించారు. ప్రభుత్వ ముద్రలతో ఉన్న రేషన్ బియ్యాన్ని మళ్లీ ప్రాసెస్ చేసి బహిరంగ మార్కెట్లో అధిక ధరకు విక్రయించేందుకు రేసు మిల్లులు ప్రయత్నించినట్టు అధికారులు వెల్లడించారు. ఇకపై ఇటువంటి అక్రమ దందాకు ఎవరైనా పాల్పడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ రాజ్యలక్ష్మి హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకిచ్చిన సూపర్ 6 వాగ్దానాలతో పాటు ఎన్నికల సమయంలో ఇచ్చిన బందరు పోర్టు నిర్మాణం పూర్తి చేసి పోర్టు ఆధారిత పరిశ్రమలను తీసుకుని వస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుధవారం బందరు మండలం సుల్తానగరంలో మంత్రి కొల్లు రవీంద్ర విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలనడిగారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, పింఛన్ల పంపిణీ వంటి కార్యక్రమాలపై ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాటు చేపట్టిన వివిధ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. తల్లికి వందనం, అన్న కాంటీన్ల పునరుద్ధరణ, రైతు సంక్షేమ కార్యక్రమాలు, పోలవరం ప్రాజెక్టు పురోగతి, అమరావతి అభివృద్ధి, విజయవాడ మెట్రోతో పాటు బందరు, రామాయపట్నం పోర్టుల అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. గుంతలు లేని రోడ్లు చేయాలనే సంకల్పంతో వెళ్లి విజయవంతమయ్యామని, రానున్న కాలంలో గ్రామాలలో డ్రైన్ల అభివృద్ధిపై దృష్టి సారిస్తున్నామన్నారు. బందరు పోర్టు నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. పోర్టు ఆధారిత పరిశ్రమలను తీసుకుని వస్తున్నామన్నారు. ప్రజలతో ముఖాముఖి మాట్లాడతామన్నారు. త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 అందిస్తామన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. గ్రామస్తులు డ్రైనేజీ సమస్య, తాగునీటి సమస్య, ఇళ్ల సమస్యలను మంత్రి ముందు ఉంచారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.